శివుని అనుగ్రహం పొందాలంటే, మరణ భయం పోగొట్టుకోవాలంటే maha mrityunjaya mantra పఠించాలి. భారతీయ సనాతన ధర్మంలో శివారాధనకు చాలా ప్రాముఖ్యత ఉంది. శివుడు భోళాశంకరుడని, కోరికలను త్వరగా నెరవేరుస్తాడని పురాణాలు తెలియజేస్తున్నాయి. మార్కండేయ పురాణం, శివపురాణాల ప్రకారం మృత్యువుని సైతం తొలగించేటువంటి శక్తి శివుడికి ఉందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఏ వ్యక్తి అయినా తన జీవితంలో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే, అలాగే వ్యాధులు, మందులు, ఔషధాల ఖర్చుతో బాధపడుతున్నట్లయితే అటువంటి వారు శివుణ్ణి మహామృత్యుంజయ మంత్రాన్ని అనుష్ఠానం చేసినట్లయితే లేదా జపించినట్లయితే వారికి రోగాల బాధలు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మహామృత్యుంజయ మంత్రం అనగా ఓం త్రయంబకం అనేటువంటి ఈ మంత్రాన్ని ఎవరైతే పఠిస్తూ శివుని వద్ద జపం కానీ అభిషేకం గాని చేస్తారో అట్టి వారికి శివ అనుగ్రహం వలన మృత్యువుకు సంబంధించినటువంటి రోగాలకు సంబంధించినటువంటి ఆపదలు తొలగుతాయి. ఈ maha mrityunjaya mantra అర్థం త్రయంబకం యజామహే అనగా మూడు కన్నులు కలిగినటువంటి త్రినేత్రుడిని, సుగంధిం పుష్టివర్ధనం పరిమళాలు విరాజిల్లటువంటి పరిమళభరితుడైన పుష్టివర్ధనుడైన, ఉర్వార్కమీవ బంధన్ అంటే పండిన దోసకాయ పాదు నుండి విడిపోయినట్టుగా, మృత్యుర్ ముక్ష్య మమామృతాత్ మృత్యు బంధము నుండి నేను విడుదల అగుగాక, అమృతతత్వము నుండి నేనెప్పుడు దూరం అవ్వకుండా ఉండుగాక. ప్రతి ప్రాణికి జనన మరణాలు శాశ్వతం. దీని పూర్తి అర్థం మూడు కన్నులు కలిగినటువంటి త్రినేత్రుడిని, పరిమళాలు విరాజిల్లేటువంటి పరిమళభరితుడైన పుష్టివర్ధనుడైన అంటే పండిన దోసకాయ పాదు నుండి విడిపోయినట్లుగా మృత్యుబంధము నుండి నేను విడుదలగుగాక అని అర్థము. ఈ విధంగా ఈ శ్లోకాన్ని జపించడం వలన శివుని అనుగ్రహం చేత ఆరోగ్యసిద్ధి మరియు మరణ సమయంలో సునాయాస మరణం, శివ అనుగ్రహం కలుగును. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.